మన లైఫ్లో కొన్ని జరిగిన కొన్ని సంఘటనలు మనకి బాగా గుర్తుండిపోతాయి కదండి. అలాగా నాకు జరిగిన కొన్ని సంఘటనలు, ఈ సంఘటన అనేది బాగా గుర్తుండిపోయిందనమాట. మనము పెళ్ళికి ముందు ఒకలా, పెళ్ళి తర్వాత ఒకలాగా ఉంటాము. పెళ్ళికి ముందు మన ఇంట్లో ఎలా ఉన్నా కూడా జరిగిపోతుంది. కానీ పెళ్ళైన తర్వాత అలా కాదు కదా. దాని తర్వాత మనం ఎదుర్కొనే ప్రతి ఒక్క సమస్య కూడా మనకి బాగా గుర్తుండిపోతుంది. పెళ్ళికి ముందు జరిగిన వాటికంటే పెళ్ళైన తర్వాత జరిగిన వాటి సంఘటనలే ఎక్కువగా మనకి గుర్తుండిపోతాయి అన్నమాట. అది మంచైనా చెడైనా ఏదైనా సరే మనకి ఒక గుణపాఠం లాగానే ఉండిపోతుంది. అలా నాకు జరిగిన ఒక సంఘటన ఏంటంటే, పెళ్ళికి ముందు నేను అసలు ఎలా ఉండేదాన్నంటే, నేను ఒక్క చిన్న పని ఏది ఒక చిన్న వర్క్ కూడా చేసేదాన్ని కాదు. అంటే అసలు నేను తిన్న ప్లేట్ కూడా క్లీన్ చేసేదాన్ని కాదనమాట. అంత అంటే గారాబంగా పెరిగానా లేదంటే నేను పెరిగిన వాతావరణం బట్టో అది నాకైతే తెలియదు. కాకపోతే ఇంకోటి ఏంటంటే, నేను మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే పెరగలేదనమాట. నేను పెరిగింది మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర. అందులో ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా పెళ్ళికి ముందు కొన్ని పనులు అయితే నేర్చుకోవాలి, వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తావు అలా ఇలా చెప్తూ ఉంటారు కదా. నాకు ఇంట్లో చెప్పేవాళ్ళు, కానీ నేనైతే అది ఎప్పుడు సీరియస్గా తీసుకునేదాన్నే కాదు, సిల్లీగానే తీసుకున్నాను. కానీ నాకు పెళ్ళి అవుతుంది, ఇంత తొందరగా జరిగిపోతుంది, కొన్ని సంఘటనలు అనేవి మనకి చెప్పి రావు కదా. ఇలా నా లైఫ్ కూడా ఇంత సడన్గా నా చిన్నతనం అనేది ముగిసిపోతుంది, నా లైఫ్లో ఒక పర్సన్ అనేది ఇంత తొందరగా వస్తాడని అయితే నేనైతే ఊహించలేదనమాట. అలా నాకు పెళ్ళి జరిగిన తర్వాత అసలు నాకు బాగా ఫస్ట్ బాధేసిన విషయం ఏంటంటే, పెళ్ళికి ముందు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాట వినింటే ఇలా బాధపడేదాన్ని కాదేమో అనేది నాకు ఫస్ట్ బాధేసింది అనమాట. ఎందుకంటే నాకు వంట అనేది ఏమీ రాదు అసలుకి. పెళ్ళైన తర్వాత ప్రతిదీ కూడా నేర్చుకున్నాను. నాకైతే మా హస్బెండ్ ప్రతిదీ నేర్పించాడనమాట. కనీసము మీరు నమ్మరు కానీ నాకు గ్యాస్ ఆన్ చేయడం కూడా రాదనమాట. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కట్టెల పొయ్యే కాబట్టి నాకు గ్యాస్ అనేది అలవాటు లేదు. నాకు గ్యాస్ అంటే కూడా భయం అనమాట ఆన్ చేయాలంటే. అలా గ్యాస్ ఆన్ చేయడం కూడా రాదు నాకు. ఈవెన్ కాఫీ పెట్టడం ఏ వర్క్ కూడా వచ్చేది కాదు. అలా ఒక 6 ఇయర్స్ ఏమో అత్త వాళ్ళ ఇంట్లో ఉండి, అంటే పల్లెటూరులో ఉండేదాన్ని. అనుకోకుండా అయితే టౌన్కి అయితే 6 ఇయర్స్ తర్వాత షిఫ్ట్ అయినామన్నమాట. అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కొత్తగా పెళ్ళైన తర్వాత ఎవరిని కూడా వంట చెయ్యి, పనులు చెయ్యి అని అయితే ఫోర్స్ చేయరు కదా. నాది కూడా అలాగా ఒక నెల అయితే గడిచిపోయింది. ఒక నెల గడిచిన తర్వాత ఇంకా మా అత్త మేము ఇంట్లో వంటలు చెయ్యి, అది చెయ్యి అని చెప్పేసి అయితే కమాండ్ చేసేదనమాట. రిక్వెస్ట్ కూడా కాదు.
ఇంకా నాకేమో ఏడుపు వచ్చేసేది, నాకు అసలు వంటే రాదు, ఇంకా నేనేం చేసి పెట్టాలి అనుకొని ఏడుస్తూ ఉంటే ఒకరోజు మా హస్బెండ్ వచ్చి నాకు ప్రతిదీ కూడా నేర్పించాడనమాట. రోజు అంటే బేసిక్స్ అనేటివి ఉంటాయి కదా మనకి, కొన్ని వంటలు పప్పు కానీ రసం కానీ ఇలా కొన్ని కర్రీస్, అలా బేసిక్స్ వంటలు అనేది నేర్పించాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కిందికి వస్తే నాకు బాగా గుర్తుండిపోయేది దోశ అండి. అసలు దోశ మనకి హోటల్ స్టైల్లో దోశ అనేది నాకు అప్పుడు హోటల్లో దోశ తింటే ఇది ఎలా చేస్తారో, దీనికి చాలా ఇంగ్రీడియంట్స్ కావాలేమో, ఇది చేయాలంటే కూడా చాలా అంటే వర్క్ ఎక్కువేమో అన్నట్టు, కష్టమేమో అన్నట్టు ఫీల్ అయ్యేదన్నమాట. అంటే నేను అంత ఇదిగా ఉన్నానని అర్థం చేసుకోండి. నేనైతే పెళ్ళికి ముందు ఏది రాదు కదా, పెళ్ళైన తర్వాత కూడా ఇలా నాన్ స్టిక్ పెనం మీద దోశ అనేది నాకు అసలు తెలీదు, ఇలా చేస్తారని కూడా నాకు రాదనమాట. నార్మల్ దోశ పెనం ఉంటుంది కదా మనకి ముందు కాలంలో, ఆ దోశలు మా అత్త వాళ్ళ ఇంట్లో వేసేవాళ్ళు. ఇంకా నేను కూడా అదే నేర్చుకున్నాను. అది కూడా వేయడం కొంచెం కష్టమైంది నాకు. ఈజీ బ్రేక్ఫాస్ట్ ఏవైతే అవే ప్రిపేర్ చేసేదాన్ని. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏంటంటే మేము టౌన్కి షిఫ్ట్ అయిపోయాము, కొన్ని కారణాల వల్ల సపరేట్ అవ్వాల్సి వచ్చిందనమాట. అలా సపరేట్ అయినప్పుడు ఇంకా ఎప్పుడన్నా దోశ ఇలాగా తినాలంటే మాత్రము బయట హోటల్కి వెళ్ళి తినేదాన్ని, కానీ నేర్చుకోవాలి చేయాలి అనే థాట్ ఉండేది కాదనమాట నా మైండ్లో. అలాగా కొన్ని రోజులైతే గడిచిపోయాయి. కరెక్ట్గా ఒక 1 ఇయర్ అలా గడిచిన తర్వాత మేమున్న అపార్ట్మెంట్లో ఏంటంటే అందరూ కూడా ఫారినర్స్, కొంతమంది హిందీ వాళ్ళు ఇలా ఉండేవాళ్ళు. ఆ అపార్ట్మెంట్లోకి ఒక తెలుగు ఫ్యామిలీ అయితే వచ్చిందండి. ఆ తెలుగు ఫ్యామిలీ నాకు కొంచెం పరిచయం అయిన తర్వాత, తను కొంచెం క్లోజ్ అయిన తర్వాత మా పిల్లలకి ఒకరోజు దోశలు అనేవి వేసుకొచ్చి తీసుకొచ్చిందనమాట తను. ఇంక అప్పుడు వేసుకొచ్చిన తర్వాత ఇంకా పిల్లలు దోశలు అంటే ఇంకా పిల్లలకి అది అందరికీ ఇష్టమే కదండి. మా పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఒకటే మాట అన్నాడు అప్పుడు, నీకైతే ఏది చేయడం చేత కాదు, పిల్లలకి ఏది పెట్టడం చేత కాదు, చూడు తను ఎంత బాగా దోశలు వేసుకొచ్చిందో, నీకు ఏది చేత కాదు అనేసి అయితే అన్నారు. అప్పుడు అనిపించింది నాకు, చాలా బాధేసింది అనమాట. సరే నేనెందుకు కూడా ట్రై చేయకూడదు, నాకెందుకు రాదు, అదేం పెద్ద బ్రహ్మ విద్యనా అనుకునేసి నేనైతే ఇంకా నెక్స్ట్ డే షాప్కి వెళ్ళి ఒక పెనం తీసుకురండి, దోశ అయితే నేను వేస్తానంటే మా ఆయన నీకు దోశ వేయడమే రాదు ఇంకా పెనం ఎందుకు అనేసి అన్నాడు. అసలు పెనం తెస్తే కదా నేను దోశ వేస్తానా లేదా అన్నది తెలిసేదని చెప్పేసి అయితే పెనం అయితే తెప్పించాను. కానీ ఆ దోశలోకి ఏమేమి వేస్తారు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారో కూడా నాకు అస్సలు లిటరలీ తెలియదండి. కానీ నాకు మొహమాటం ఎక్కువ అనమాట. అంటే చాలా పెద్ద ఇంట్రోవర్ట్ అమ్మాయిని నేను. కానీ ఆ మొహమాటం కూడా వదిలేసి తన దగ్గరకే వెళ్ళి ఆ దోశలకి ఏమేమి వేస్తారు ఏమని కనుక్కొని అన్నీ కూడా వేసి ఆ నెక్స్ట్ డే అయితే దోశ అనేది ప్రిపేర్ చేశానన్నమాట. స్టిల్ ఇప్పటి వరకు కూడా ఇంకెప్పుడు కూడా మేమైతే ఇంతవరకు హోటల్లో దోశ అనేది బయట కానీ ఎక్కడ కానీ ప్రిపేర్ చేయలేదండి. అప్పటి నుంచి ప్రతిసారి దోశ అనేది నేను చాలా చక్కగా వేసేయడం నేర్చుకున్నాను. ఆ తర్వాత తెలిసింది ఏదైనా మనము చేస్తే కానీ అది కష్టమా లేదంటే ఈజీనా అని తెలిసిపోతుంది. చేయకోకుండా అలాగే ఉండిపోతే కష్టమే అనిపిస్తుంది. నా విషయంలో చాలాసార్లు అది చాలా ప్రూవ్ అయిందనమాట. నేర్చుకున్న తర్వాత ఇది ఇంత ఈజీనా, నేను చాలా కష్టమేమో ఇన్నాళ్ళు చేయకుండా వదిలేసానే అనేసి చాలా ఫీల్ అయ్యాను. ఇప్పటికీ అనుకుంటే నాకు ఒకసారి నవ్వు వస్తుంది నా మీద నాకే. అలాగైతే దోశలే ఇప్పుడైతే ప్రతిదీ కూడా వేయడం స్టార్ట్ చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇంత బాగా చేస్తున్నావు అసలుకి అనేసి మెచ్చుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా. అప్పుడు అనిపిస్తుంది మనం చేసింది కూడా వాళ్ళు మెచ్చుకున్న తర్వాత ఏంటంటే మనం చేసింది ఎంత కష్టమైనా కూడా వదిలేస్తాం కదా, ఒక మాట మెచ్చుకుంటే బాగుంది అంటే. ఇప్పటి వరకు మేమైతే హోటల్లో దోశ అనేది తినలేదండి. అలా కొన్ని కొన్ని మెమరీస్ అనేటివి మన లైఫ్లో గుర్తుండిపోతాయి కదా. నా లైఫ్లో ఈ దోశ అనేది చాలా గుర్తుండిపోయింది. ఇప్పటికీ కూడా ఎప్పుడన్నా తలుచుకుంటే నవ్వు వస్తుంది అనమాట. ఇలా మీ లైఫ్లో ఏమన్నా కొన్ని సంఘటనలు అనేటివి జరిగింటాయి కదా, గుర్తుండిపోయింటాయి, అవి కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా నా లైఫ్లో జరిగినటివి ఒక్కొక్కటి మీతో షేర్ చేసుకుంటానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel.